ఇక America నుండి ఇంటికే అనేది ఇటీవల కాలంలో అమెరికన్ అధ్యక్ష ఎన్నికల్లో జరిగిన ఒక చర్చ. ముఖ్యంగా ట్రంప్ ఈ అంశాన్ని లేవనెత్తారు. America ఆక్రమణలకు గురైంది, వలసలతో ఆక్రమించబడింది, ఇది దాడి జరిగింది, ఇక మీదట మేము అధికారంలోకి వస్తే, అంటే రిపబ్లికన్లు అధికారంలోకి వస్తే America నుంచి అక్రమ వలసదారులందరూ ఇంటికే వెళ్ళిపోతారు, వాళ్ళ వాళ్ళ దేశాలకి పంపించేస్తాము అన్నది దాని సారాంశం. అనుకున్నట్టుగానే ట్రంప్ విజయం సాధించారు, రిపబ్లికన్లు విజయం సాధించారు అని చెప్పుకుందాం. ప్రపంచంలో అత్యధిక దేశాల వారికి America వెళ్ళి సెటిల్ అవ్వాలి, అక్కడ ఉపాధి అవకాశాలు సంపాదించుకోవాలి అన్నది ఒక కల. ఇక్కడ ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా America ఒక సౌభాగ్యవంతమైనటువంటి సమాజంగా పేర్కొనబడుతుంది, ఆర్థికంగా, స్వేచ్ఛాపరంగా, ప్రజాస్వామ్యపరంగాను. అందుకే ఈ దేశం ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళాలని చూస్తారు, అక్కడ ఉపాధి సంపాదించుకోవాలని చూస్తారు. అలాగే ఉన్నత విద్య చదువుకోవాలంటే America మారుపేరుగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల పది రోజుల్లో కూడా, ఆ సంవత్సరాల్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి వారు ఏమాత్రము కమ్యూనికేషన్స్ లేని రోజుల్లో కూడా America వెళ్ళి చదువుకున్నారు అంటే దానికి కారణం అదే. భారతదేశ జనాభాలో నాలుగో వంతుగా ఉన్న America భారతదేశ విస్తీర్ణంలో విస్తీర్ణానికి నాలుగు రెట్లు అధికంగా ఉంది. అంతేకాకుండా ఉపాధి అవకాశాలు ప్రపంచంలోనూ అత్యధిక స్థానంలో ఉంది. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో America ఈరోజు ఇరవయో స్థానంలో ఉంది. అదే భారతదేశాన్ని చూసుకుంటే నూట అరవయో స్థానంలో ఉంది. అందువలన మన దేశమే కాకుండా అనేక వర్తమాన దేశాలు, ఇవన్నీ కూడా వెనుకబడిన దేశాలు కూడా America వైపు మొగ్గు చూపుతాయి. ఆ దేశ ప్రజలు అందరూ కూడా కళ్ళకంటుంటారు, America వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి అని. అయితే America వెళ్ళాలి, చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, వ్యాపారాలు చేయాలి, అక్కడ వ్యవసాయం చేయాలి, అక్కడ స్థిరపడాలి అనుకుంటే ఎలా మరి? America దేశం యొక్క వీసా సంపాదించాలి. America కు ఇటువంటి వీసాలు నూట ఎనభై ఐదు రకాల వీసాలు ఉన్నాయి. ఈ నూట ఎనభై ఐదు రకాల వీసాల్లో కూడాను రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి ఇమిగ్రెంట్ వీసాలు, రెండు నాన్ ఇమిగ్రెంట్ వీసాలు. అంటే ఇమిగ్రెంట్ వీసాలంటే వలస వెళ్ళి అక్కడ స్థిరపడటానికి వీలు కల్పించేటటువంటి ఇమిగ్రెంట్ వీసాలు. ఇక మిగిలినవి అనేక రకాలు, విద్య కోసం, తర్వాత బిజినెస్ తాత్కాలికంగా బిజినెస్ వ్యవహారాలు చూసి వచ్చేవి, ఇటువంటివన్నీ కూడా నాన్ ఇమిగ్రెంట్ వీసాలు అన్నమాట. ఇలాంటి రకాల వీసాలు ఏదో ఒక వీసా సంపాదించి ఉండటం వేరు, వీసా కూడా లేకుండా అక్రమ మార్గాల్లో America లో చొరబడటం వేరు. ముఖ్యంగా ఇటు కెనడా వైపు నుంచి, అటు మెక్సికో వైపు నుంచి America లో చొరబడటం, అక్రమంగా చొరబడటం అనేది జరుగుతుంది. ఇక అలాగే వీసా గడువు తీరిపోయిన తర్వాత కూడా అక్కడే America లో ఉండి ఏదో రకంగా జీవనాలు సాగించటం అనేది రెండో రకం. అది కూడాను అక్రమ వలసే. ఇక ఇవి కాకుండా రాజ్యాంగపరమైనటువంటి హక్కు కూడా ఒకటి ఉంది. అది కూడా అక్రమ వలసగానే భావిస్తున్నాడు ట్రంప్. ఏంటి అది రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు అంటే, అక్కడ పుట్టిన వారికి అది ఒక పౌరసత్వం ఇస్తుంది రాజ్యాంగం. అక్కడే జన్మించిన వారికి పౌరసత్వం ఇస్తుంది అమెరికన్ రాజ్యాంగం. అయితే అక్కడ పుట్టిన వారు ఎలా అక్రమ వలసదారులు అవుతారు అంటే, ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడే కొంతమంది లేడీస్ America కు వెళ్ళటం, వెళ్ళి అక్కడ డెలివరీ అవ్వటం, అక్కడ జన్మనివ్వటం బిడ్డకి, ఆ జన్మ పొందినటువంటి బిడ్డ America పౌరసత్వం పొందటం, ఇది అక్రమము అంటాడు ట్రంప్ అన్నమాట. కానీ రాజ్యాంగం ప్రసాదించేది ఇది తీసేస్తాను అంటున్నాడు. కానీ రాజ్యాంగంలో అది ఫోర్టీన్ ఆర్టికల్లోనే పొందుపరచబడి ఉంది. జన్మ తరహా పౌరసత్వం పొందడం అనేది, ఇది తీయటం అనేది ట్రంప్కు సాధ్యం కాదు అంటున్నారు న్యాయ నిపుణులు. అక్కడ ఇలా జన్మిస్తున్న వారు చిన్న లొసుగులు ఉన్నాయి. ఏంటి అంటే, నాన్ ఇమిగ్రెంట్ వీసాలతో వెళ్ళి ఈ తల్లులు అక్కడ ప్రసవిస్తున్నారు. ప్రసవించి అక్కడ క్లెయిమ్ చేసి సిటిజన్షిప్ ఆ బిడ్డకి పొందుతున్నారన్నమాట. ఈ విధంగా చేయటం ఇది అక్రమము అంటున్నారన్నమాట. అలాగే ఏ టూరిస్టుల వీసాల మీద వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు ఉండి అక్కడ అంటే ఆరు నెలలు ఏకక ఏకబిగిన ఆరు నెలలు ఉండొచ్చు. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ నాలుగు నెలలు ఉమెన్ కానీ వెళ్ళిపోతే అక్కడ ప్రసవిస్తే ఆ బిడ్డకి తప్పకుండా అమెరికన్ వీసా వస్తుంది, అమెరికన్ సిటిజన్షిప్ వస్తుందన్నమాట. అందుకు ఇటువంటి అక్రమ వలసలు నిరోధిస్తాము అని ట్రంప్ భావన. అయితే లీగల్ వ్యాలిడిటీ ఉన్న వీసాలతో America లో నివాసం ఉంటున్న వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఎఫ్ వన్ వీసాలతో వెళ్ళి అక్కడ విద్యార్థులుగా చదువుకుంటున్న వారికి ఉండదు. అలాగే ఓపీ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ రూపంలో అక్కడ ఒక టూ ఇయర్స్ వరకు, సుమారు టూ ఇయర్స్ వరకు ఉండి ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఇబ్బంది ఉండదు. హెచ్ వన్ బి కానీ, లేదంటే ఎల్ వన్ కానీ, లేకపోతే గ్రీన్ కార్డు కానీ లేని వాళ్ళకి ఇబ్బంది. ఇటువంటి వీసాలు ఉద్యోగ వర్క్ పెర్మిట్లు లేని వారికే ఇబ్బంది, అంతేగాని మిగిలిన వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇటువంటి అక్రమ వలసలు పొందిన వారే కొన్ని లక్షల మంది ఉన్నారు అని ప్రభుత్వం భావిస్తుంది. సవివరమైనటువంటి లెక్కలు అమెరికన్ ప్రభుత్వం దగ్గర లేనప్పటికీ కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు వారందరినీ విమానాల్లో తెచ్చి ఎవరి దేశంలో వారిని దించవలసి ఉంటుంది కదా, దీనికోసం కొన్ని వందల రూపాయలు అవసరం ఉంటుంది అని ఒక అంచనా అనమాట. ఇది అసలు ట్రంప్ చేయలేరు అనేది మరొక భావన. అలాగే జన్మ తరహా పౌరసత్వం సంపాదించడానికి ఎటువంటి అడ్డంకులు ఉండవు. అమెరికన్ రాజ్యాంగం రిజిడ్ కాన్స్టిట్యూషను, అది సవరించడానికి ఎటువంటి వీలు ఉండదు. అక్రమ మార్గాల్లో వచ్చి, అంటే వాళ్ళు టూరిస్ట్గానూ రా వచ్చి అక్కడ డెలివరీ అవ్వచ్చు, అది కూడాను అక్రమ వలస అవ్వదు అని చెప్పేసి న్యాయ నిపుణులు చెప్తున్నారు అన్నమాట. ఈ పరిణామాల దృష్ట్యా America లో ప్రస్తుతం ఎవరు ఉన్నా సరే ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఒక్క అక్రమ వలసల రూపంలో ఇప్పుడు మనం ముందుగా చెప్పుకుంటున్నటువంటి వివిధ రకాలు, ఇంకా చాలా రకాల్లో ఉండేవారు మాత్రమే వారు లెక్కకి ఎప్పుడూ దొరకరు. వారు ఎక్కడ క్యాష్ అకౌంట్ ద్వారా తీసుకోరు. రెస్టారెంట్లో పనిచేసినా, పెట్రోల్ బంకుల్లో పనిచేసినా, డిపార్ట్మెంటల్ స్టోర్లలో పనిచేసినా, మరెక్కడ పనిచేసినా సరే వాళ్ళకి పే చేయవలసినటువంటి జీతం కానీ ఇతర భత్యాలు కానీ ఏవి కూడా అకౌంట్ రూపంలో వెళ్ళవు. అందుకు వారికి లెక్కకు దొరకరు ప్రభుత్వానికి కానీ. కానీ ఆర్మీని కూడా అవసరమైతే దించుతాం అంటున్నాడు. అంటే ప్రభుత్వం తాలూకా ఇమిగ్రేషన్ డిపార్ట్మెంటే కాకుండా ఆర్మీ కూడా వచ్చి ప్రతి డిపార్ట్మెంటల్ స్టోరు, ఈ వర్క్ ప్లేస్లు అన్నీ కూడా చెక్ చేసి వారి సోషల్ సెక్యూరిటీ కార్డు కానీ అడిగారంటే దొరికిపోతారన్నమాట. దీనికి పెద్ద యంత్రాంగం కావాలి, ఖర్చుతో కూడింది కూడా కావాలి. ఇది అక్రమ వలసల ప్రభావము అని మనం చెప్పుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి, షే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.